రూతు గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనం చదువుతున్నాం. The book of Ruth chapter 2 and verse 12, the Bible says, యెహోవా నీవు చేసిన దానికి ఆయనకేమిస్తారు?
యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును.
ప్రతిఫలం ఇస్తారు.
ఇశ్రాయేలీయుల దేవుడైన
ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల క్రింద నువ్వు సురక్షితంగా ఉండునట్లు నీవు వచ్చావు.
యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా నుండునట్లు నీవు వచ్చితివి. ఆయన
ఈ మాట అండర్లైన్ చేసుకోండి. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చును.
నీకు సంపూర్ణమైన బహుమానముచ్చునని.
దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన నీకేమిస్తాడట? సంపూర్ణమైన బహుమానం. ఇంగ్లీష్లో ఫుల్ రివార్డ్ అనే మాట ఉంది. ఫుల్ రివార్డ్. ఆయన ఇచ్చే బహుమానాలు సగం సగం కాదు. ఇదిగో అమ్మ, ఇగో ఈరోజు ఈ బహుమానం ఇస్తున్నాను, దీనికి పార్ట్ 2 6 నెలల తర్వాత కనబడి అంటాడు ఆయన. లేకపోతే ఈ బహుమానం నీకు కంటిన్యూషన్ ఇంకో సంవత్సరం తర్వాత రమ్మని దేవుడు అంటాడా? He will never say that. ఆయన ఎప్పుడు అలా అన్నాడంట. రూతుతో బోయజు మాట్లాడుతున్నాడు, దేవుడు నీకు ఏ బహుమానం ఇస్తాడు? సంపూర్ణ బహుమానం దేవుడు నీకు ఇస్తాడు. ఇప్పుడు ఆ వచనం దగ్గర నుండి ప్రారంభిస్తే రూతు గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనంలో కదా ఈ ప్రొఫెసీ, లేకపోతే ఈ ప్రవచనం, ఈ మాట బోయజు ద్వారా పలకబడింది. అక్కడి నుండి మీరు చూస్తే రూతు జీవితం ఎలా రెస్టోర్ అయిందో, ఆ ప్రాసెస్ ఆఫ్ రెస్టోరేషన్ అంతా కూడా ఆ తక్కిన వచనంలో మనం చూస్తాం. నెంబర్ 1, ఆమెకున్న ఆకలిని దేవుడు తీర్చాడు. బోయజు పొలంలో ఆమెకు నీళ్లు మరియు పరిగె దొరికింది. ఆ పరిగె ఏరుకునే విధానం కూడా ఎలా ఉందంటే, బోయజు అక్కడ ఉన్న వాళ్ళందరిని ఆజ్ఞాపించాడు, మీరు ఎవరిని డిస్టర్బ్ చేసినా చేయకపోయినా ఆమెను మాత్రం మీరు ఏం చేయకండి, డిస్టర్బ్ చేయకండి. బహుశా రూత్ అని అంటాడు, she is very special to me, don't disturb her. ఆమెను ఎప్పుడు మీరు ఇబ్బంది పెట్టకండి, ఆమె నాకు చాలా ప్రత్యేకమైంది, ఆమె మీద నాకు కనికరం ఉంది, ఆమె మీద నాకు దయ ఉంది. కాబట్టి రూతు పరిగె ఏరుకుంటున్నప్పుడు ఆమెను ఏ ఒక్కరు డిస్టర్బ్ చేయకండి. ఆ తర్వాత రూతు ఏ పొలములోకైతే ఒక పరిగె ఏరుకోవడానికి, ఆ పరిగె కూడా ఎలాంటిదో తెలుసా? ఇశ్రాయేలుకు ఒక నిబంధన ఉంది. వారు పంటంతా కోసేటప్పుడు కొంత పంట పరదేశులకు వదిలిపెట్టారు. మొత్తం ఊడ్చుకుని వెళ్ళిపోకూడదు, వాళ్ళు మొత్తం తీసేసుకుని వెళ్ళిపోకూడదు. కొంత భాగాన్ని అందులో ఆ కోత సమయంలో వదిలిపెట్టేస్తే పరదేశులైన వారు, పొలాలు లేని వారు, ఆ భూములు లేని వారు ఎవరైతే ఆ ప్రాంతంలో ఉంటారో వాళ్ళు వచ్చి ఆ మిగతా వాటిని ఏరుకుని ఎంత ఉంటే అంత వాటిని పోగు చేసుకుని వాటిని గ్లీన్ చేసుకుని ఇంటికి తీసుకెళ్ళి వాడు వాడుకోవాలి. In that way you respect foreigners. మీ ప్రాంతాల్లో నివసించే పరదేశులు, పేదవాళ్ళు లేదా కష్టించి పని చేయలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి మీరు ఆ పరిగి ఉంచండి. ఇది ఇశ్రాయేల్లో ఒక నిబంధన. బోయజు అలాగే అలౌ చేశాడు రూతుని. ఎవరామె? మోయాబు నుండి వచ్చిందండి. ఎవరు కోళ్ళు? నయోమి గారి కోళ్ళండి. అవునా? అయితే ఆమెను మీరు ఎవరో డిస్టర్బ్ చేయకండి, ఆమె ఎంత తీసుకుంటే తీసుకునేవ్వండి.
రూతు ఆ పొలంలో అడుగుపెట్టిన దగ్గర నుండి she was well protected. ఆమె అన్ని విషయాల్లో భద్రం చేయబడింది, ఆమె ఆకలి తీర్చబడింది, ఆమెకున్న అవసరాలు దేవుడు ఒక్కొక్కటిగా తీర్చడం ప్రారంభించాడు. The very long story short, ఆఖరికి బోయజు రూతును ఏం చేసుకున్నాడు? పెళ్లి చేసుకున్నాడు. రూతుకేమో రెండో వివాహం కదా, ఆల్రెడీ నయోమి గారు ఎలిమెలెక్ గారి కుమారుని ఏం చేసుకుంది? పెళ్లి చేసుకుంది. రూతు భర్త పేరు ఎవరైనా చెప్పగలరా? ఎస్, మహులోను అని ఆయన కదా. వాళ్ళకిద్దరు పిల్లలు, మహులోను కిల్యోను కదా. మహులోను పెళ్లి చేసుకుంది రూతు. ఆమె విధవరాలుగా ఉంది, యవన కాలంలోనే విధవరాలు అయిపోయింది. అయితే బోయజు, ఇది రెండో వివాహం అయితే నేను అనను, ఎందుకంటే అప్పుడు బోయజుకు వివాహం అయినట్టు లేదా ఆ బోయజుకు ఏదైనా కుటుంబం ఉన్నట్టయితే అక్కడ కనబడలేదు. బోయజుకు మొదటి వివాహమే, కానీ రూతుకి సెకండ్ మ్యారేజ్ ఇది. అయినప్పటికీ కూడా బోయజు రూతును తన కుటుంబంలోనికి ఆహ్వానించాడు. ఆమెను పెండ్లి చేసుకున్న తర్వాత దేవుడు వారికి కుమారుని ఇచ్చాడు. బోయజుకు రూతుకు ఇచ్చిన కుమారుడి పేరేంటి చెప్పండి? ఓబేదు. ఓబేదు నుండి ఎవరు వచ్చారు? యెషయి. యెషయి నుండి ఎవరు వచ్చారు? దావీదు. దావీదు నుండి ఆ లాంగ్ స్ట్రెచ్లో ఎవరు వచ్చారు? యేసు ప్రభు. అంటే రూతుకు దేవుడిచ్చిన ఆధిక్యత ఎంత గొప్పది అంటే, సంపూర్ణ బహుమానం అంటే చెబుతున్నాను నేను, ఎన్నిక లేని రూతు, అసలు ఎక్కడో ఉండాల్సిన రూతు, మోయాబు ప్రాంతంలో కెమోషు దేవత దగ్గర ఉండి కెమోషును ఆరాధించే ఆ రూతు బెత్లెహేముకు రాగానే ఆమె జీవితంలో రెస్టరేషన్ స్టార్ట్ అయిపోయింది. Restoration is the gift of God, my friend. Just believe it. Not only the salvation, God restores things in your life. Whatever you have lost, the joy that you have lost, the peace that you have lost, contentment that you have lost shall be restored when you come to the presence of God. Somebody say hallelujah. నువ్వు కోల్పోయిన ఆనందం, నువ్వు కోల్పోయిన శాంతి, నువ్వు కోల్పోయిన ఆశీర్వాదాన్ని దేవుడు మరలా పునరుద్ధరించే దేవుడు. హల్లెలూయా. సమకూర్చే దేవుడు ఆయన. ఆయన ఇచ్చే సంపూర్ణ బహుమానం ఏంటో తెలుసా? రూతు, నువ్వు విడిచిపెట్టబడలేదు. You are not abandoned. You have a special place in the heart of Boaz. Boaz మనసులో నీకు ప్రత్యేకమైన స్థానం ఉంది రూతు. సంపూర్ణ బహుమానం దేవుడు నీకు ఇస్తున్నాడు. You shall be restored. దేవుడిని నిలబెట్టేస్తాడు మరలా. పడిపోయాను అనుకుంటున్నావా? కోల్పోయానని బాధపడుతున్నావా? ఏడుస్తున్నావా? నీ జీవితంలో ఒక వైఫల్యం వచ్చిందని, ఒక ఓటమి వచ్చిందని బాధపడుతున్నావా? My dear friend, listen to me. When you come to the presence of God, when you cling the throne of grace, కృపా సింహాసనాన్ని గట్టిగా పట్టుకున్నప్పుడు God starts the plan of restoration. నువ్వు కోల్పోయిందంతా దేవుడు ఏం చేస్తాడు? నీకు దయచేస్తాడు. ఆయనకు అసాధ్యమేముంది? ఆయనకు అసాధ్యమేముంది? నేను చాలాసార్లు చెబుతున్నా మా జీవిత అనుభవాలు ప్రియులరా.
కృష్ణా జిల్లాలో నందిగాం అనే ప్రాంతం, గండేపల్లి అనే ప్లేస్ ఉంది, చిన్న గ్రామం. మీటింగ్లు జరుగుతున్నాయి. నేను, మా నాన్నగారు, మా అక్క, మేము ముగ్గురు ఆ మీటింగ్స్కి వెళ్ళాం. మాతో పాటు చాలామంది బృందం, మన సంఘంలో కొంతమంది, ఆ తర్వాత నాన్నగారికి చాలా ప్రాంతాల్లో చాలామంది ఆ కాలంలో సేవ చేస్తున్నప్పుడు చాలామంది నాన్నగారిని వెంబడించేవారు. వాళ్ళందరూ కూడా మీటింగ్స్కి వచ్చారు. అవి ఒక పండుగల్లాగా ఉండే 3 రోజులు మీటింగ్స్ అంటే దేవుని ప్రజలందరూ చాలా ప్రాంతాల్లో రావడం, 3 రోజులు అక్కడే. అప్పుడు ఇంకా హోటళ్ళు, లాడ్జీలు అన్నీ లేవు కదా, టెంట్ల కిందే పడుకోవడం, ఆ స్టేజ్ మీద పడుకోవడం, లేదా టెంట్ల క్రింద బెడ్షీట్లు వేసుకుని పడుకుని పోవడం, అది చాలా చాలా అద్భుతంగా ఉండేవి ఆ రోజులన్నీ కూడా. అయితే ఆ సందర్భంలో నాన్నగారు వాక్యం చెబుతున్నారు స్టేజ్ మీద. నేను, మా అక్క అందరం స్టేజ్ మీద క్రింద ఉండి వింటున్నాము. ఈ లోపల ఒక ఆయన ఒక పేపర్ తీసుకొచ్చి మా నాన్నగారికి ఇచ్చారు. మా నాన్నగారు ఆ పేపర్ జస్ట్ అలా ఒక్కసారి అలా దాని వైపు చూసి బైబిల్లో ఆ పేపర్ పెట్టేశారు. అక్కడి నుంచి ఒక 1.5 అవర్ మెసేజ్ చాలా అనర్గళంగా దేవుని వర్తమానం వెళ్ళిపోయింది. మెసేజ్ అంతా అయిన తర్వాత నేను, మా అక్క మా నాన్నగారి దగ్గరికి వెళ్ళాం. కొంచెం అంతా అయిపోయిన తర్వాత ఒక కుర్చీలో అలా కూర్చుని ఉండిపోయారు. నేను మా అక్క మా డాడీ దగ్గరికి వెళ్ళి, డాడీ మీకు ఎవరో పేపర్ ఇచ్చారు కదండి ఏంటని అడిగితే ఆ పేపర్ బైబిల్లో తీసి ఇచ్చారు. దానిలో ఏమో తెలుసా, పాస్టర్ గారు మీ ఇల్లు కాలిపోయిందని, మీ ఇల్లు కాలిపోయింది అనే మెసేజ్ అక్కడ ఉంది. అది తెలిసిన తర్వాత 1.5 అవర్ ఆయన ముఖంలో కానీ ఆయన స్వరంలో కానీ ఒక్క తేడా లేదు. వాక్యాన్ని ఉన్నట్టుగా బోధించాడు. రక్షణ కార్యం జరిగింది. అనేక మందికి ఆల్టర్ కాల్ ఇచ్చారు. ఆ తర్వాత కొంచెం ఆ కుర్చీలో కూర్చొని, ఎందుకంటే <clears throat> మా నాన్నగారికి ఉన్న ఒక ఆలోచన ఏంటంటే, ఆ సంఘటన జరిగిన అక్కడ లేను, నా భార్య ఒక్కతే ఉండిపోయింది, నా చిన్న కుమారుడు ఉండిపోయాడు. వాళ్ళు ఎలా ఉన్నారో, వారి పరిస్థితి ఏంటో. ఆ తర్వాత బయలుదేరి వచ్చాం. వచ్చేసరికి మా ఇల్లు కాలిపోయింది. బహుశా కొంతమంది ఆ సంఘటన చూసి ఆనందించిన వాళ్ళు ఉండొచ్చేమో, పాస్టర్ గారి ఇల్లు కాలిపోయిందని సంతోషించే వాళ్ళు కొంతమంది ఉండొచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ప్రతిపక్షం ఉంటుంది. చెప్పండి, ఏ పక్షం ఉంటుంది? ప్రతిపక్షాలు మనం రాజకీయ పార్టీలుగా ఉంటాయి అనుకుంటాం, అందరికీ ప్రతిపక్షం ఉంటుంది. నీకు మేలు జరిగితే ఏడ్చేవాళ్ళు ఉంటారు, నీకు కీడు జరిగితే సంతోషించే వాళ్ళు ప్రతి ఒక్కరికి ఉంటారు. కొంచెం స్థాయి లెవెల్స్ ఎక్కువ, లెవెల్స్లో తేడా ఉంటుంది. కొంతమంది ఎక్కువ మంది ఉండొచ్చు, తక్కువ మంది ఉండొచ్చు, అది తర్వాత సంగతి. నవ్వుకునే వాళ్ళు నవ్వుకుంటున్నారు, సంతోషించే వాళ్ళు సంతోషిస్తున్నారు. అయ్యో పాస్టర్ గారు ఇల్లు కాలిపోయిందని సింపతి చూపిస్తూ ఉన్నారు. ఆ సందర్భంలో మా తల్లి తండ్రి మేము మా ఇంట్లో ఉండి ఒకటే ప్రార్థన చేశాం. ప్రభువా, ఆ రోజుల్లో మా పరిస్థితి ఎలా ఉండేదంటే, దేవుని సేవకు, మా కుటుంబానికి కనీస పోషణకు కూడా కొన్ని సందర్భాల్లో మాకొచ్చే కానుకలు కావచ్చు, ఆదివారం దేవుని బిడ్డలు ఇచ్చే ఆ సహకారం సరిపోయేది కాదు.
పోనీ వేరే సైడ్ బిజినెస్లు ఏమైనా ఉన్నాయా? అవి కూడా లేవు. కేవలం సంఘం మీద మాత్రమే ఆధారపడే పరిస్థితి. చాలామంది మమ్మల్ని అడిగేవారు, మీకు ఎలాగా, మీరు ఎలాగ బ్రతుకుతారు, ఏంటి మీకు పోషణ అంటే కొన్నిసార్లు చెప్పలేకపోయాం వాళ్ళకి. ఏం చెప్పాలో నాకు అర్థమయ్యేది కాదు. పాస్టర్ గారు కదా, మీకు ఏమైనా శాలరీలు ఉంటాయా, ఎవరైనా శాలరీలు ఇస్తారా, వాటికన్ సిటీ నుండి మీకు శాలరీ వస్తుందా అని అడిగేవాళ్ళు కూడా చాలామంది ఉండేవారు. మాకు అలాంటివన్నీ లేవండి, ఎవరు మాకు పిలిచి శాలరీలు ఇచ్చేవాళ్ళు కాదు. దేవుని మీద ఆధారపడి బ్రతుకుతున్నాం. ఆ సందర్భంలో ఆ పరిస్థితి గమనించుకున్నప్పుడు చాలామంది బహుశా అనుకుని ఉండొచ్చు, ఈ దెబ్బతో మరలా వీళ్ళు తిరిగి లేవలేరని. కానీ దేవుని మహిమార్థం చెబుతున్నాను పిల్లరా, ఆయన దీనులను మహిమగల సింహాసనం మీద కూర్చోబెడతాడు అనడానికి ఒక నిదర్శనం ఏంటి అంటే, ఈరోజు దేవుడు మమ్మల్ని ఏ స్థానంలో ఉంచాడంటే, ఆ రోజున మా సొంత ఇల్లు కాలిపోతేనే తిరిగి నిర్మాణం చేసుకోవడానికి కష్టపడిన మేము ఈరోజు అనేక మంది గృహ నిర్మాణాలు చేసుకుంటే సహకరించే స్థాయికి దేవుడు మమ్మల్ని తీసుకొచ్చాడు. వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు, వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు. అనేక మంది గృహ నిర్మాణాలు చేసుకోవడానికి సహకరించే కృప దేవుడు మాకు ఇచ్చాడంటే ఆయన రెస్టోరేషన్ చేయలేదా? చేయలేడా ఆయన? ఇది నువ్వు ఏదైనా కోల్పోయావని బాధపడుతున్నావు, నువ్వు ఒక ఆనందాన్ని కోల్పోయావని బాధపడుతున్నావు, ఒక సంబంధం బ్రేక్ అయిపోయిందని బాధపడుతున్నావు, ఒక ఫ్రెండ్షిప్ బ్రేక్ అయిందని బాధపడుతున్నావా, లేకపోతే నిన్ను బాగా ప్రేమించే వాళ్ళు దూరం అయ్యారని, నీతో చక్కగా మాట్లాడే వాళ్ళు దూరం అయ్యారని, నీ బంధువులు నీకు దూరం అయిపోయారని, లేదా నీ కుటుంబ సభ్యులే, నీ తమ్ముడు కావచ్చు, నీ చెల్లి కావచ్చు, నీ అక్క కావచ్చు, నీ అన్న కావచ్చు, ఎవరో ఏదో కారణాన్ని బట్టి, అది మంచి కారణమో చెడు కారణమో, whatever it is, are you feeling that inside? నీ ఎమోషన్స్ని ఏ ఒక్కరు అర్థం చేసుకోలేని పరిస్థితుల్లోనే ఉన్నావా? ఎవరితో చెప్పుకోలేని పరిస్థితుల్లోనే ఉన్నావా? రూతు అదే పరిస్థితుల్లో, ఎగ్జాక్ట్ అదే స్టేట్. మోయాబు నుండి బయటకు వచ్చేసినప్పుడు నయోమి తప్ప రూతుకు మరెవరో తెలియదు. నయోమి ఒక్కతే రూతుకుంది. నేను ఇంతవరకు కెమోషును ఆరాధన చేశాను. కెమోషు మాత్రమే కాకుండా మోయాబీలు, ఆ చుట్టుపక్కల ఉన్న ఎదోమీయులు, అమాలేకీయులు, అమ్మోనీయులు, ఇలాంటి వారి దేవతలందరినీ వాళ్ళు కూడా అడాప్ట్ చేసుకున్నారు. అందరూ బట్టి మోయాబీలు, అమ్మోనీయులు అనే మాట రాగానే మనకు రెండు దేవతల పేర్లు గుర్తు రావాలి, కెమోష్ అండ్ మొలెక్. మొలెక్ అనే దేవతకు చైల్డ్ సాక్రిఫైసెస్ చేసేవారు. ఆ సాక్రిఫైస్ రాను రాను కెమోషును ఆరాధన చేస్తున్న మోయాబీయులు కూడా అడాప్ట్ చేసుకుని మొలెక్ను కూడా వారి భాగంలో కలిపేసుకున్నారు. చైల్డ్ సాక్రిఫైసెస్ చేసేవారు, చిన్నపిల్లల్ని బొల్లర్పించేసేవారు. వావి వరసలు లేవు, మాన మర్యాదలు లేవు, ఇంగితం లేదు, కనికరం లేదు, ప్రేమ అంటే ఏంటో తెలియదు వాళ్ళకి. అలాంటి పరిస్థితుల్లో ఉన్న మోయాబు ప్రాంతం నుండి రూతు బయటకు వచ్చినప్పుడు నిశ్చేష్టురాలై వచ్చేసింది. తన అత్తగారితో పాటు ఒట్టి చేతులతో వచ్చేసింది. కానీ బెత్లెహేములో దేవుడు రూతును ఒట్టి చేతులతో వదిలిపెట్టలేదు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. When you come to God, God can restore everything that you have lost. నువ్వు కోల్పోయిందంతా దేవుడు మరలా ఏం చేయగలడు? ఆయన తిరిగి ఇవ్వగలడు. Don't worry, don't be anxious.
దేనికి నువ్వు చింతపడాల్సిన అవసరం లేదు, దేనికి దిగులు పడద్దు. రూతును హెచ్చించిన దేవుడు ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇస్తాడు. I'm telling you as a man of God, whatever the decision that you have take for the Lord, you have a great reward for that. దేవుని కొరకు నువ్వు తీసుకునే ప్రతి నిర్ణయానికి దేవుడు నీకు గొప్ప బహుమానం దయచేస్తాడు. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. హల్లెలూయా. నీకు ఇస్తాడంతే ఆయన, ఆయన ఇస్తాడంతే. రూతును హెచ్చించి యేసుక్రీస్తు ప్రభు ఆ వంశావళిలో రూతును తీసుకొచ్చాడు ఆయన. వాస్తవానికి మోయాబీల్లో ఏ ఒక్కరూ కూడా దేవుని లెక్కలో చేర్చబడకూడదనే నియమం ఉంది బైబిల్లో. కానీ దేవుడు రూతును చెప్పండి తన వంశావళిలో తీసుకొచ్చాడు. నూతన నిబంధన ప్రారంభించగానే, ఎవరైనా బైబిల్ చదవాలనుకుంటే క్రొత్త నిబంధనతో ప్రారంభించగానే మత్తయి సువార్త తెరవగానే కొంతమంది స్త్రీల పేర్లు కనబడతాయి. అందులో ఎవరున్నారు? రూత్ ఉంది. What a privilege, what an honour. ఇంతకన్నా గొప్ప విషయం ఏం కావాలి? కోట్లు సంపాదించిన ఆనర్ వస్తుందా? కోట్లు కూడబెట్టిన ఆనర్ వచ్చిందా? దేవుడు రూతును తన వంశంలో తీసుకొచ్చి యేసు ప్రభు గురించి చదవాలనుకున్న ప్రతి వ్యక్తి కూడా రూతును చదువుతున్నారు అంటే what a great respect, what an honour. దేవుడు నీకు ఇచ్చే ప్రివిలేజ్ అలాంటిది. You are not something ordinary my friend, you are so special, you are so special to Jesus. నువ్వు యేసయ్యకి చాలా చాలా ప్రత్యేకమైన వాడు, ప్రత్యేకమైన దానం. అదే బైబిల్ సెలవిస్తూ ఉంది. ఆయన నీకు ఏ బహుమానం ఇస్తాడు? ఆయన సంపూర్ణ బహుమానం. ఈ బహుమానాన్ని రెస్టోరేషన్ అందాం, పునరుద్ధరణ, సమకూర్పు అనే బహుమానాన్ని దేవుడిస్తాడు.